హాయ్ అండి, నమస్తే. నేనే మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి దీపావళి సందర్భంగా చాలా క్రిస్పీగా అంతే రుచిగా మినప జంతికల్ని చూపించబోతున్నాను. ఇవి పండుగలకైనా లేదా టీ టైంకైనా పర్ఫెక్ట్ స్నాక్. అలాగే పిల్లలకైనా పెద్దలకైనా చాలా చాలా ఇష్టంగా తినే janthikalu. చేసుకోవడం కూడా చాలా తేలిక. మరెందుకు లేటు, రుచిగా కమ్మగా ఉండే జంతికల్ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు మినపగుండ్లు తీసుకొని నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి మినపప్పు తీసుకున్న కప్పుతోనే 2 కప్పులు నీళ్లు పోసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం ఉప్పుని వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ పోయాక మూత తీసి చూస్తే పప్పు చక్కగా ఈ విధంగా ఉడుకుంటుంది. మనం పోసిన నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మినపప్పు తీసుకున్న కప్పుతోనే 4 కప్పుల దాకా పొడి బియ్యం పిండిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ వాముని ఇలా చేతిలోకి వేసుకొని క్రష్ చేసి వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే 2 స్పూన్లు కలోంజి గింజల్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కలోంజి గింజలు లేకపోతే నువ్వుల్ని వేసుకోండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్ల దాకా బటర్ని వేసుకోవాలి. ఒకవేళ బటర్ లేకపోతే వేడి చేసిన నెయ్యిని కానీ ఆయిల్ కానీ 2 స్పూన్ల దాకా వేసి కలుపుకోవాలి. ఇలా బటర్ కానీ ఆయిల్ కానీ వేయడం వల్ల janthikalu అనేది గుల్ల గుల్లగా వస్తాయన్నమాట. ఒకవేళ బటర్ కానీ ఆయిల్ కానీ 2 స్పూన్ల కంటే ఎక్కువ వేస్తే janthikalu అనేది ఆయిల్ పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇలా పిండిలో బటర్ అంతా కలిసేలా ఈ విధంగా రబ్ చేస్తున్నట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మీ కారానికి తగ్గట్టు 7-8 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్రని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే ఉడికించి చల్లారి పెట్టుకున్న మినపప్పును వేసుకొని అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మినప్పిండిని మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిలోకి వేసుకోవాలి. బియ్యం పిండి మినప్పిండి కూడా అంతా కలిసేలా కలుపుకోవాలి. ముందైతే నీళ్లు పోయకూడదండి, పిండి అనేది లూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మినప్పిండి తడే సరిపోతుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్లు పోసి జారుగా మిక్సీ వేసాం కదా, లేదు మినప్పిండి గట్టిగా గ్రైండ్ చేసుకుంటే కనుక నీళ్లు పట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు చూసి నీళ్ళను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి మీద మూత పెట్టేసి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు janthikalu గొట్టం తీసుకొని ఇక్కడ నేను 3 హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకుంటున్నాను. మీకు నచ్చిన ప్లేట్ని తీసుకోవచ్చు. ఇలా ప్లేట్ని సెట్ చేశాక కొంచెం నూనెని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ janthikalu గొట్టంలోకి అవసరమైనంత పిండిని తీసుకొని మిగిలిన పిండి డ్రై అవ్వకుండా మూత పెట్టుకుంటూ ఉండాలి. మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక డైరెక్ట్గా నూనెలో వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే క్లాత్ మీద ఇలా జంతికల్ని చుడుతున్నాను. ఇలా 2 చుట్టులు చుట్టేసి ఎండ్ చేసేయండి. ఇలా 5 నుంచి 6 వరకు చేసుకోండి. లేదా ఇలా గరిటె మీద కానీ ప్లేట్ మీద కానీ ఆయిల్ అప్లై చేసి జంతికల్లాగా ఒత్తుకొని ఆయిల్లో స్లోగా డ్రాప్ చేయండి. ఇలా చేస్తే కనుక చాలా ఈజీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్కి సరిపడా జంతికల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇవి కాలేలోపు ఇంకో బ్యాచ్ కింద జంతికలను ఒత్తుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి అయితే రావండి, ఎందుకంటే కారం వేయకుండా పచ్చిమిర్చిని వేసాం కాబట్టి. సో కొంచెం కొంచెం వైట్గానే ఉంటాయి. ఇవి వేగాయంటే లైట్గా కలర్ మారుతుంది, అలాగే నురుగు కూడా తగ్గిపోతుంది. ఇలా నురుగు తగ్గిందంటే చక్కగా ఫ్రై అయినట్టు. అప్పుడు వెంటనే తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా జంతికల్ని కూడా కాల్చుకోవాలి. అంతే అండి, చాలా రుచిగా టేస్టీగా ఉండే మినప జంతికలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.